Hey guys, welcome back.
Bengaluru వచ్చిన నెక్స్ట్ డే తిరగడానికి స్టార్ట్ అయ్యాం. ఎందుకంటే ఒక ఫోర్ డేసే ఉంటాడు తమ్ముడు ఇక్కడ, అందుకని చెప్పి ఈ లోపు ఎక్కడికైనా తీసుకెళ్ళొచ్చు కదా అని చెప్పి
ఈ రోజు అయితే phoneix mall వెళ్తున్నాం. ఇక్కడికి నేను వెళ్ళడం కూడా ఫస్ట్ టైమే. చూడండి, మొత్తం క్లైమేట్ ఒక్కసారిగా చేంజ్ అయిపోయింది.
మేము స్టార్ట్ అయిందే ఫోర్కి. అది కాకుండా ఫస్ట్ బండి తీసాం అనమాట. కొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఫుల్ ఆ మేఘాలు చూసి మళ్ళీ రిటర్న్ ఇంటికి వెళ్ళి ఆటో బుక్ చేసుకొని ఇక్కడికి వచ్చేసరికి ఆల్మోస్ట్ ఫైవ్ అయింది. నేను కూడా ఇక్కడికి రావడం ఫస్ట్ టైం కదా, అన్ని చూస్తున్నాను అనమాట, ఏమేమి ఉన్నాయి ఏంటి అని. చాలా అంటే చాలా డిఫరెంట్ బ్రాండ్స్ ఉన్నాయి.
అందులో నాకు తెలిసినవి హార్డ్లీ ఫోర్ are five ఉంటాయి అంతే.
అది కాకుండా మనకు ఆ బ్రాండ్స్ పిచ్ అది కూడా లేదు. మనం వాడే నాలుగైదు సార్లు కోసం వేలకు వేలు ఖర్చు పెట్టి అదేందో నాకు యూజ్ అనిపించదు. అందుకని చెప్పి అసలు బ్రాండ్ ఐటమ్స్ వేసి కూడా వెళ్ళను. ఇక్కడ ఉంటే హ్యామ్లీస్ దగ్గర క్యూట్ టెడీ బేర్ ఉంది. మా అమ్మాయి దాన్ని చూసి ఒకటే గోల ఏడుపు అనమాట. అస్సలు అంటే అస్సలు నచ్చదు, దానికి చాలా భయం అనమాట. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే
బ్రాండెడ్ ఐటమ్స్ కొనుక్కున్న వాళ్ళు అయితే మంచిగా ఎంజాయ్ చేస్తారు.
నాలా బ్రాండ్లే తెలియని వాళ్ళు వెళ్తే మాత్రం కాళ్ళ నొప్పులు తప్ప ఏమీ ఉండవు. మేము కూడా అంతా ఎక్స్ప్లోర్ చేసి వచ్చేసాం.
ఇంతకీ మీరే టైపు కమెంట్ చేసిండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.